ఏదైనా లో ఎనర్జీ తోటి ఉన్నారు, అలసిపోయినట్టుగా ఉంటుంది, బడలికతోటి ఉండే ఏదైనా నార్మల్ దిష్టి. చిన్నపిల్లలకి తిన్న తర్వాత కూడా తిప్పుతూ ఉంటాం, అంటే వాళ్ళకి తిన్నది అరగాలి, ఇలాగని జఠరాగ్ని బాగుండాలి అని.
అవును అవును
కొంతమంది బయటికి వెళ్ళి రాగానే అలసిపోయినట్టుగా అయిపోతారు. అంటే బాడీ ఫిజికల్గా యాక్టివ్గా ఉండేది, ఆ యాక్టివ్నెస్ తగ్గితే అది దిష్టి అనుకుంటారు. కానీ నిజమైన దిష్టి అది కాదు.
ఓకే.
దిష్టి అంటే energy is there, అది మనం పెంచుకునే దాంట్లో ఈ అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. అట్రాక్ట్ అవుతున్నప్పుడు ఒక పాజిటివ్కి అంటే పొలారిటీ లేదా ఈ పాజిటివ్ నెగిటివ్ యానోడ్ ఇవన్నీ మనం మాట్లాడితే సైంటిఫిక్గా ఒక పాజిటివ్ ఉందంటే నెగిటివ్ ఖచ్చితంగా వచ్చి చేరుతుంది. That attracts that కదండి. And that is like how మనకి నార్త్ పోలు సౌత్ పోలు ఇలాగా ఉండి మనకి అట్రాక్ట్ అవుతూ ఉంటాయి
అదే క్యాథోడ్ యానోడ్ డ్రైవ్ అలా
అలా కదా. ఈ భాషలో కనుక మాట్లాడితే దీని వెనకాల చాలా మర్మం ఉంది. బాడీలో జరిగేదానికి, మన జరుగుతున్న దానికి, అంటే శరీరం లోపల జరుగుతున్న దానికి ఎన్విరాన్మెంటల్ కనుక ఏదైనా అట్రాక్ట్ చేసినప్పుడు బాడీ బ్యాలెన్స్ చేయలేకపోతే that is like దిష్టి.
ఓకే.